సేవలు చేశారని చెప్పుకోవడానికి ఆస్కారం లేకుండా చేశారు. ఇక మీదట ఈ రిజైన్తో ప్రతి ఇంటికి మేమే వెళ్ళి జగనన్న చేసినటువంటి పథకాల గురించి చెప్పుకునే అవకాశం మాకు ఇచ్చినందుకు ఈరోజు రాజీనామా మేము చేస్తున్నాము. తర్వాత ఫర్దర్గా ఇంకేదైనా చేయాలన్నా కూడా మీరు మమ్మల్ని ఏం చేయలేరు. వాలంటీర్ల దగ్గరుండి జగనన్నను గెలిపించుకునే విధంగా మీరే మాకు ఆస్కారం ఇచ్చారు. ఈరోజు వాలంటీర్లు లేకుంటే ప్రజలకి ఎంత నష్టం ఉందో అనేది ప్రజలకే తెలుస్తుంది. రేపనే రోజు పెన్షన్లు తీసుకోవడానికి వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో వాళ్ళకే అర్థమవుతుంది. అసలు అంటే వాంటెడ్గా వాలంటీర్లని మీరు చేసినప్పుడే ఏంటి మా పరిస్థితి ఏంటి, వాలంటీర్లే జగనన్నను గెలిపించేస్తారా అనే ఇది మీకు అర్థమైపోయింది. అదే భయంతో ఉండండి, వాలంటీర్లే జగనన్నను గెలిపిస్తారు. Thank you.
గత 2 రోజుల నుంచి మా మీద ఆంక్షలు విధిస్తున్నారు. మేము ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వకూడదని, రేషన్కి వెళ్ళి ముసలి వాళ్ళకి తంబులు వేస్తున్నాం, అవి వేయకూడదని చెప్తున్నారు. అవునండి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకటి అడుగుతున్నాను, కరోనా టైంలో ఎక్కడికి వెళ్ళారండి? మీ ప్రాణాలు కాపాడుకోవడానికి మీ ఇళ్లలో కూర్చొని తలుపులు వేసుకున్నారా? అప్పుడు మేము ప్రజల్లోకి వెళ్ళి పెన్షన్లు ఇస్తున్నాము, వాళ్ళకి హెల్త్ కిట్లు ఇవన్నీ ఇస్తున్నాం కదా, అప్పుడు ఏమైపోయారు మీరందరూ? అంటే జగన్మోహన్ రెడ్డికి వాలంటీర్లు ఉన్నారు, వాలంటీర్ గెలిపించుకుంటారంటే మీకు భయం స్టార్ట్ అయిపోయింది. అందుకోసం మీరు ప్రజల్లోకి ఓట్లు అడగకుండా ముందు వాలంటీర్ వ్యవస్థను ఆపాలి, వాలంటీర్ ప్రజల్లోకి వెళ్ళకూడదు, వాళ్ళకి సంక్షేమ పథకాలు అందకూడదు అని మీరు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. మీరు ప్రజల్ని ఇబ్బంది పెడితే ఏమొస్తుంది చెప్పండి? మీకు కక్ష ఎవరి మీద? జగన్మోహన్ రెడ్డి మీద, వాలంటీర్ వ్యవస్థ మీద మీకు కక్ష ఉంది. కానీ ప్రజలు మాత్రం ఇబ్బంది పెట్టొద్దు. జగన్మోహన్ రెడ్డి గారికి మేమున్నాం, తప్పకుండా మేము రిజైన్ చేసి మా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటామని మేము అందరికి తెలియజేస్తున్నామండి. మా పంచాయతీ సెక్రటరీకి ఇప్పుడు తీసుకెళ్ళి సమర్పిస్తున్నాం.
చెప్పండి తీయరు. ఎడబెడతా బాధ బ్యాంక్ ఏమంతా పటం.
వస్తున్నా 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 వస్తున్నా.
నవ్వుతుందా? బాధగా ఉందని నవ్వుతా, బాధగా ఉందా?
GVP brain and spine centre 20 సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో 10,000కు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital GVP brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.